ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా పట్టణ పరిధిలోని మల్లమ్మ సెంటర్లో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి 40 మంది వైద్యులతో కలిసి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల రాష్ట్ర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ విజయం సాధించడం ఖాయం. ప్రజలకు ఎంతో అవసరమైన వైఎస్ఆర్ చేయూత, జగనన్న చేదోడు, వాలంటరీ వ్యవస్థ తదితర సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టిన నేత జగనన్న. రాష్ట్రంలో ప్రతి గడప వైసీపీ పార్టీ వల్ల లబ్ధి పొందింది. చంద్రబాబు నాయుడు అసత్య ప్రచారాలు చేసి, అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి గతంలో అధికారంలోకి వచ్చాడు. సొంత మామను వెన్నుపోటు పొడిచిన మహానీచపు నేత చంద్రబాబు నాయుడు. ఇచ్చిన మేనిఫెస్టోను వెబ్సైట్ నుంచి తొలగించిన అబద్ధాల నేత చంద్రబాబు. గతంలో వాలంటీర్ల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి ప్రస్తుతం వాలంటీర్లకు 10,000 రూపాయల వేతనం పెంచుతానని అసత్య హామీ ఇచ్చాడు. లక్షల మందికి సొంతింటి కల నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ప్రజలు వైసీపీ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ వైద్యులందరూ వైసీపీ పార్టీతోనే ఉన్నారు.